నమస్తే friends, welcome back to Bujji'skishan Channel. ఈరోజు కూడా మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటంటే ప్రతి అమావాస్య తర్వాత నాకు దేవుళ్ళని కడుక్కోవడం బాగా అలవాటు. నేను ప్రతి అమావాస్య తర్వాత దేవుళ్ళని కడిగాకనే పూజ స్టార్ట్ చేస్తాను. ఇంకా నిన్నైతే అమావాస్య అయిపోయింది కదా, ఇంకా ఈరోజు అయితే దేవుళ్ళని తీస్తున్నాను. ఓం జై జగదీశ హరే, స్వామి జై జగదీశ హరే, భక్త జనోं के संकट, భక్త జనోं के సంకట్ క్షణ మే దూర్ కరే. ఓం జై జగదీశ హరే. మాత పితా తుమ్ మేరే శరణు గహూ కిస్కి. ఇంకా నేను కొంచెంలో ఇంకా బియ్యము ఇవన్నీ పోసి పెడతాను కదా, ఇవి కూడా అన్నీ ఇలా తీసుకుంటాను. ఇందులో ఉన్న బియ్యం అన్న పక్కకు పెట్టేసి ఇందులో అన్నీ అన్నీ ఇలా వేసేస్తాను. ఇంకా ఇందులో ఇవన్నీ తీసి పక్కన పెడతాను. ఇది ఈ కొంచెంలో బియ్యం అన్ని కూడా నేను ఏం చేస్తానంటే నాన్ వెజ్ వండని రోజు మాత్రమే పరమాన్నం అన్న చేస్తాను, లేదు అంటే పులిహోర అన్న చేస్తాను. కానీ నాన్ వెజ్ వండిన రోజు మాత్రం అస్సలు వండొద్దు ఇందులో ఉన్న బియ్యము. అక్కడ ఇంకా దేవుళ్ళ దగ్గర కింద క్లాత్ వేస్తుంది, ఇంకా పేపర్ అస్సలు వేయను, అట్లా నాకు ఇష్టం ఉండదు. నాకు కూడా కొన్ని చోట్ల విన్నాను పేపర్ వేయొద్దనే విషయము. నేను క్లాత్ వేస్తాను. ఇది కూడా ఇంకా దేవుడికి అది శుభ్రం చేసినప్పుడు ఈ క్లాత్ కూడా మంచిగా నీట్గా పిండేస్తాను. ఇంకా ఇలా ఒక స్పంజ్ తీసుకొని మొత్తం నీట్గా ఇలా కడిగేస్తూ ఉంటాను. జై జగదీశ హరే, స్వామి జై జగదీశ హరే. నాకైతే ప్రతి అమావాస్య తర్వాత కనీసం దగ్గర దగ్గర one and half hour time అన్న పడుతుంది అంతా చేసేసరికి. మంగళముల కోరారా నా భారంబు నీవే భవానీ హరా, భారంబు నీవే భవానీ హరా, నా భారంబు నీవే భవానీ హరా. కనులారని మనసున్నది జీవనమేమో పరికింప క్షీణమైనది, జీవనమేమో పరికింప క్షీణమైనది. ఓకే, ఇవైతే అన్ని కడగడం అయితే అయిపోయాయి. అవన్నీ ఇంకా కడిగేసాను కదా, ఇప్పుడు ఇంకా ఫొటోస్ అయితే అన్ని క్లీన్ చేయాలి.
ఇంకా ఇవి మిర్రర్ కదా, ఇంకా డిజైనర్ ఫొటోస్ కదా, ఇంకా వాటర్లో కడిగితే ఇవంతా ఖరాబ్ అయిపోతుంది. ఇంకా అలా కాకుండా ఉండడానికి ఒక క్లాత్ ఇట్లా వాటర్ చల్లి ఖాళీ క్లాత్తోనే ఇలా తూడ్చేస్తాను. ఇవైతే నేను ఇష్టంగా చేయించుకున్నానండి. ఈ డిజైన్ నేనే దగ్గరుండి సెలెక్ట్ చేసి చేయించుకున్నాను. చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు, అసలు మీ దేవుడి గదిలో ఉన్న ఫొటోస్ చాలా బాగుంటాయి, ఎక్కడ తీసుకున్నారు అనేసి. ఓకే, ఇట్లా నిన్నెత్తుకుందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకుందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకు మాట్లాడే వాళ్ళు కాదు. కొండల్లో చేరినమ్మ గుండెల్లో నిండెనమ్మ వెన్నెల్లో చెల్లినమ్మ వెంకటేశుడు, వెన్నెల్లు చెల్లినమ్మ వెంకటేశుడు. రారా మంగళమందు కోరారా, నా భారంబు నీవే భవానీ హరా, నా భారంబు నీవే భవానీ హరా. కనులార నిన్ను చూడ మనసున్నది, కనులార నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షణమైనది. నీవు లేక నాదలం బ్రతుకంతాయోమయం, బాబా బాబా, ఇక నీ పరీక్షకు మేమాగలేము, ఇటులీ నిరీక్షణ మేమాపలేము. శుభకర ప్రణవ స్వరూప శ్రీ లక్ష్మీ నరసింహ, శ్రీకర శుభకర ప్రణవ స్వరూప శ్రీ లక్ష్మీ నరసింహ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, మా మనవి ఆలించి మము బ్రోవుమమ్మ. అన్నపూర్ణాదేవి అర్చింతునమ్మ, మా మనవి ఆలించి మను బ్రోవుమమ్మ. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. విశ్వైకనాథుడే విచ్చేయునంట, నీ ఇంటి ముంగిట నిలుచుండునంట. నీవే తండ్రివి నీవే, అఖిల జగాలకి దైవము నీవే. ఓం జై జగదీశ హరే స్వామి.
క్లాత్ అయితే మంచిగా ఆరిపోయింది. లోకాల నీలి ఓంకార రూపమమ్మ, అమ్మా నీ మహిమల్ని చూపమ్మ, అమ్మా భవానీ లోకాల.
తర్వాత ఈ వెండి కాయను అయితే ఇలా పెట్టుకుంటాను నేను. ఇంకా దీనిపైన కూడా ఇలా పసుపు కుంకుమను వేసుకుంటాను. కాయిన్స్ అన్నీ కూడా ఇలా చుట్టూ వేసుకుంటాను. ఓం శ్రీ మాత్రాయ నమః. ఇలా దేవుడి గదిలో కూడా నెమలికలు పెట్టుకుంటాను. నెమలికలు ఉండడం వల్ల పిల్లలకి చదువు వస్తుందని నేను చాలా చోట్ల విన్నాను. అదైతే నేను ఫాలో అవుతాను. ఇక్కడ ఇలా దేవుడి గదిలో ఒక గల్ల పెట్టుకుంటాను. ఇంకా నేను ప్రతి పూజ చేసినప్పుడల్లా దేవుడి దగ్గర డబ్బులు పెడతాను కదా, ఆ డబ్బులన్నీ ఈ గల్లలో వేస్తాను. ఏదైనా మంచి పనికైతే యూజ్ చేస్తాను ఇందులో ఉన్న డబ్బులు అయితే. ఓం జై జగదీశ హరే, స్వామి జై జగదీశ హరే, భక్త జనోं के संकट, भक्त जनों के संकट क्षणों में दूर करे। ओम जय जगदीश हरे, माता पिता तुम में शरण गहूँ किसकी, और न दूजा तुम बिना न दूजा सुख करो जिसकी। ओम जय जगदीश हरे, माता पिता तुम मेरे। కన్నా గోపాల కన్నా మాధవ కన్నా ఎంగల్ యాదవ కన్నా గోవింద కన్నా గోపాల కన్నా. తల్లి జగదాంబ చూడు జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జయ జయ శుభకారిణి శివకామిని జయ శుభ జననీ శివకామిని. రాధా కృష్ణ రాధా కృష్ణ చేరారవయ్యా మా చెంతకురవయ్యా కురిమిది రాధ రాధి రామ మంగళహారతి గుణమయ్యా చేరారవయ్యా నిన్నెత్తుకొందునమ్మ. నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి ఎట్లా నిన్నెత్తుకొ వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే బిందువిలాసిని వారాహి త్రిపురాంబికే. వైష్ణవి భార్గవి వాగ్దేవి త్రిగుణాత్మికే బిందువిలాసిని వారాహి త్రిపురా. మంగళమందు కోరాహరా నా భారంబు నీవే భవానీ హరా, నా భారంబు నీవే భవానీ హరా. కనులార నిన్ను చూడ మనసున్నది, కనులార నిన్ను చూడ మనసున్నది, జీవనమేమో పరికింప క్షీణమైనది, జీవనమేమో పరికింప క్షీణమైనది. రారా మంగళమందు కోరాహరా నా భారంబు నీవే భవానీ హరా, నా భారంబు నీవే భవానీ హరా.
పరమేశ విశ్వేశ వరదా శివ, విశ్వేశ వరదా శివ, పరమేశ విశ్వేశ వరదా శివ, బసుర పాండురంగా శ్రీమాసీకరా, బసుర పాండురంగా శ్రీమాసీకరా, కనవేమయ్యా ఓ కరుణామయ్యా, కనవేమయ్యా ఓ కరుణామయ్యా, లేమయ్యా నీ కనికారమునగాని మనలేమయ్యా. ఇదండి అమావాస్య తర్వాత నా రొటీన్ పూజ. ప్రతి అమావాస్య తర్వాత నేను ఇలాగే దేవుడి గదంతా శుభ్రం చేసుకున్న తర్వాతనే పూజ చేసుకుంటాను. నాకు చాలా వరకు చాలా వరకు తెలుసు, చాలామంది కూడా చెప్పారు అమావాస్య తర్వాత దేవుడి గది శుభ్రం చేసుకున్నాకే దీపారాధన చేయాలని. ఇది ఎప్పటి నుంచో నేను ఫాలో అవుతున్నాను, కానీ మంచిగా అనిపిస్తుంది అలా చేసినప్పటి నుంచి. ఇంకా ఆ భగవంతుడి ఆశీస్సులు అందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ పూజ విధానం మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఏమైనా తప్పుగా ఉంటే మాత్రం చెప్పండి, నేను అది సర్దిద్దుకుంటాను. ప్లీజ్ కామెంట్ రూపంలో అయితే చెప్పండి. ఈ అమావాస్య తర్వాత నా రొటీన్ పూజ మీకు నచ్చినట్లయితే please do like, share, comment, subscribe Bujji'skishan Channel. మనకు మంచి లోతో మళ్ళీ ముందుకు వస్తాను. Thank you for watching.